రివ్యూ పిటిషన్, సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ రద్దు చేయాలి. టెట్ పరీక్ష
రద్దు చేయాలి. టెట్ పరీక్షను రద్దు చేయాలి. టెట్ పరీక్షను రద్దు చేయాలి. టెట్ పరీక్షను ప్రభుత్వ ఉపాధ్యాయుల టెట్ పరీక్షను చేయాలి. టెట్ పరీక్షను రద్దు చేయాలి. టెట్ పరీక్షను
రాష్ట్ర ప్రభుత్వ రివ్యూ పిటిషన్, రాష్ట్ర ప్రభుత్వ రివ్యూ పిటిషన్, టెట్ పరీక్ష రద్దు కోసం రాష్ట్ర ప్రభుత్వ పరీక్షను రాష్ట్ర ప్రభుత్వ రివ్యూ పిటిషన్ తక్షణమే వేయాలి, వేయాలి రివ్యూ పిటిషన్.
నా పేరు షేక్ అబ్దుల్ హై, ప్రకాశం జిల్లా యూటీఎఫ్ అధ్యక్షుడిని. ఈరోజు దేశవ్యాప్తంగా దాదాపుగా 17 లక్షల మంది ఉపాధ్యాయులు చాలా ఆందోళనకు గురవుతున్నారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఉపాధ్యాయులు చాలా ఆందోళనకు గురవుతున్నారు. కారణం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఎన్సిటిఈ యాక్ట్ ప్రకారము టెట్ పరీక్షలు ఉత్తీర్ణ అయితేనే ఉపాధ్యాయులు ఉద్యోగం కొనసాగాలని చెప్పి సుప్రీంకోర్టు, అదేవిధంగా ఎన్సిటి యాక్ట్ ఇచ్చిన నేపథ్యంలో దాన్ని మేమైతే నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నాము. గతంలో అంటే ఇప్పుడు దాకా ఉద్యోగులు ఉపాధ్యాయులు దాదాపు 30 సంవత్సరాలు సర్వీస్ చేసుకొని అనేక ట్రైనింగ్లు ప్రభుత్వం పెట్టిన టెస్ట్ ద్వారా మనం ఎన్నికబడి ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నాం. ఇప్పుడు చివర రిటైర్డ్ దశలో మళ్ళీ టెట్ పరీక్ష పాస్ అయితేనే మీకు ఆర్థిక అంశాలు కానివ్వండి, ఉద్యోగంలో ఉండటానికి అవకాశం ఉంటుందని చెప్పి తీర్పు ఇవ్వడం, ఆ యాక్ట్ని అమలు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వము చొరవ తీసుకొని సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయాలని, అదేవిధంగా కేంద్రంలో అయితే ఎస్టీఎఫ్ఐ ఆధ్వర్యంలో యూటీఎఫ్ రివ్యూ పిటిషన్ వేసింది. వివిధ రాష్ట్రాల్లో కూడా అన్ని సంఘాలు వేస్తున్నాయి. మా రాష్ట్రంలో చొరవ తీసుకొని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చొరవ తీసుకొని రివ్యూ పిటిషన్ వేసి ఉపాధ్యాయులకు టెట్ నుండి మినహాయింపు ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ప్రకాశం జిల్లా శాఖ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.
వీరాంజనేయులు, యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ఉపాధ్యాయ లోకం తీవ్రమైన ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్లో ఉన్నటువంటి ఒక అంశాన్ని తీసుకొని ఆ సర్వీసులో ఉన్నటువంటి, అంటే దాదాపు 20-30 సంవత్సరాల నుండి ఆ ఉపాధ్యాయ సర్వీస్ చేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు కూడా ప్రత్యేకంగా టెట్ పరీక్ష పెట్టాలి, టెట్ పరీక్ష పాస్ కావాలి విధిగా. అలా పాస్ కాని పక్షంలో, ఆ అర్హత సాధించలేని పక్షంలో వాళ్ళకి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఉండవు అని నిర్ద్వంద్వంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అయితే ఉపాధ్యాయ సంఘం యూటీఎఫ్గా, అదేవిధంగా School Teachers Federation of India ఎస్టీఎఫ్ఐగా already మేము సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసాం. దీన్ని సమీక్షించి సర్వీసులో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఈ టెట్ పరీక్ష నుండి మినహాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా యూటీఎఫ్గా మేము డిమాండ్ చేసేదంటే తక్షణమే సుప్రీంకోర్టులో దీని రద్దు కొరకు రివ్యూ పిటిషన్ వేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే రాష్ట్ర ప్రభుత్వం తాత్సారం చేస్తూ ఇదిగో అదిగో బూసి అంటూ తాత్సారం చేస్తుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఉపాధ్యాయుల యొక్క మనోభావాలను గుర్తించి మరి ఈ టెట్ని ఉపాధ్యాయులను మినహాయించాలి, వాళ్ళ సర్వీసు పరిరక్షించుకోవాలి, వారి యొక్క హక్కులను రక్షించుకోవాలి. ఎందుకంటే కేవలం టెట్ పాస్ కాలేదనే ఉద్దేశంతో అన్ని రకాల బెనిఫిట్స్ని నిలుపుదల చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది నిరంకుశమైన తీర్పు అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు ఉమామహేశ్వరి, నేను యూటీఎఫ్ జిల్లా సహాధ్యక్షురాలు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము విద్యా హక్కు చట్టంలో భాగంగా టెట్ పరీక్ష నిర్వహించడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం. ఈరోజు తెలుగు సంబంధించిన స్కూల్ అసిస్టెంట్లు పరీక్ష రాస్తే 20 మార్కులు కూడా వాళ్ళు సమాధానం రాయలేని పరిస్థితి ఉంది. అంటే అంత కఠినమైన పరీక్ష సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు రాయటము అనేది చాలా ఇబ్బందికరమైన విషయం. ఒకవేళ ఆ పరీక్ష రాయలేక పాస్ కాకపోతే వాళ్ళ ఉద్యోగము, అదేవిధంగా ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు తగ్గిస్తామనేది మేము యూటీఎఫ్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే రాష్ట్ర ప్రభుత్వము దీని మీద రివ్యూ పిటిషన్ వేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఉపాధ్యాయులందరూ ఒక రకంగా మానసిక వేదనకు గురవుతున్న పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం వెంటనే, మేము డిఎస్సిలో అత్యున్నత మార్కులు సాధించుకొని టీచర్లుగా ఉద్యోగాలు పొందాం. మరి మేము రాసిన డిఎస్సి మరి ఉపయోగకరమైందా లేదా అనేది ప్రభుత్వం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే మేమందరం ర్యాంకర్లే. మరి వాళ్ళు పెట్టిన డిఎస్సి పనికిరానిదే అన్నట్టు డిసైడ్ చేసే ఈ టెట్ పరీక్షని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి వెంటనే దీని నుంచి సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకి మినహాయింపు ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని సందర్భంగా యూటీఎఫ్ పక్షాన కోరుతున్నాం. Thank you.